ఏమి ఎట్లయినా సరే వారిని సర్వనాశనము చేసేయాలని చెప్పేసి అంట ప్రపంచంలో ప్రజలందరూ అంట ఏం చేస్తున్నారు? నిబంధన పగ పెట్టుకున్నారు. ఎవరి మీద? మోకాళ్ళు ప్రార్థనలో గడిపే ప్రజల మీద, కన్నీటి ప్రార్థనలో గడిపే వారి మీద, బైబిల్ అధ్యాయం చదివే వారి మీద, ఎవరికి హాని చేయకుండా బ్రతికే వారి మీద అంట ప్రజలకు ఏముందంటే, లోకస్తులకి ఏముందంటే పగ ప్రతీకారం. ఎందుకంటే పగ ప్రతీకారం అంటే వారు అడిగితే ఏమంటారంటే, వాళ్ళ ఆలోచన ఏంటంటే వీరి ద్వారా మా దేశానికి నెమ్మది ఉండదు కదా. చాలా చోట్ల ఏమంటారు, మందిరము నీడ పడిన చోట ఇల్లు కట్టకూడదు అంటారు. ఏమంటారు మీకు తెలుసో లేదు? మందిరపు నీడ పడితేనంట ఇల్లు కట్టకూడదంట. మరి ఎవరు నీడపడాలి? పాము పడక నీడపడితే ఎంత దీవెనో, ఎన్ని ఆశీర్వాదాలు, పడక నుంచి ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయో. అవునా? తప్పు అనుకోమని ఈ మాట చెప్తున్నాను. మందిరపు నీడలో ఏముంది? ఆశీర్వాదం ఉంది. 84 కీర్తన ఉంది కదా, నీ మందిరమునందు నివసించేవారు మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తుని నీడను. ఆ మందిరపు నీడ పడితేనంట ఆ ఇల్లు కలిసి రాదంట. మరి ఎవరు నీడ పడాలి నీ మీద? ఎవరి నీడైనా పడవచ్చు, కానీ ప్రార్థనాపరుల నీడ పడకూడదు. నీవు మందిరపు నీడ పడకూడదు, వాక్యపు నీడ. లోక మనుషుల బ్రెయిన్ వాష్ చేసేసింది. మీకు అర్థమైంది ఈ మాట? అంటే ఇశ్రాయేలు అంటే ఎందుకు కోపం అంటే, వీరు మన దేశాన్ని దోచుకుంటారేమో, పన్నులు సరిగా కట్టరేమో, మన బిడ్డల్ని క్రమశిక్షణలో పెంచుకుంటున్నాము, వీరు పెరగనీయకుండా చేస్తారు, వీరి బుద్ధి మంచిది కాదు, వీరి ఆలోచన మంచిది కాదు, వీరి ఉద్దేశాలు మంచిది కాదని చెప్పంట లోకములో ప్రజలందరంట తమ బిడ్డలకు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో మొదలైంది. అర్థమైందా? మనం సమాధానం కలిగి ఉండాలంటే, మనం రాజ్యాలు కలిగి ఉండాలంటే వాళ్ళ లోకస్తులు అంటారంట ఇశ్రాయేలు ఉండకూడదు. ఏంటంటారంట? వారి నల్ల పుస్తకం బైబిల్ అని చెప్పబడుతుందో అది ఎక్కడా కనపడకూడదు.